తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు ప్రజాపాలన అనే పేరుతో ఏదో ప్రతీకార పాలన నడుస్తున్న ఈ రోజుల లోపల మరి మేము ఈ నేను మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి పెద్దలు రాగిడి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా నాగర్ కర్నూల్ ఎంపీ అభ్యర్థిగా మరి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో పోటీ చేస్తున్న నేను ఈరోజు ఆ నాగర్ కర్నూల్ ప్రాంతం నుంచి, కొల్లాపూర్ ప్రాంతం నుంచి, రకరకాల నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చి దశాబ్దాలుగా మరి అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో బతుకుతున్న ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మనం ఇప్పుడు శారద వాళ్ళ ఇంట్లో ఉన్నాము, భూదేవి నగర్. ఈ భూదేవి నగర్లో మరి శారద వాళ్ళ ఇల్లు ఇట్లా దాదాపుగా మూడు వందల ఇండ్లు ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి, ఈ ఇల్లు రైల్వే ట్రాక్ పక్కన ఉన్నది. ఈ విధంగా రెండు వందల నుంచి మూడు వందల ఇండ్లు ఉన్నాయి. వీళ్ళ కనీసం నీటి సౌకర్యం కూడా లేదు. ఇదే వాళ్ళ బాత్రూమ్, ఇదే వాళ్ళ బాత్రూమ్. మహిళలు మరి స్నానం చేస్తున్నప్పుడు పురుషులు బయట ఉంటారు, పిల్లలు స్నానం చేస్తున్నప్పుడు తల్లిదండ్రులు బయట ఉంటారు. సో ఇది పరిస్థితి. మరి పురుషులు స్నానం చేస్తున్నప్పుడు.